లెనిన్ గ్లింప్స్ చూసిన వాళ్ళు ఇది రొటీన్ కమర్షియల్ ఫార్ములా సినిమా కాదని స్పష్టమవుతోంది. ఇందులో ప్రేమ, యాక్షన్, రొమాన్స్, భక్తి అన్నీ కలిపిన శక్తివంతమైన కథనం ఉండబోతోంది. అక్కినేని అఖిల్ ఈసారి తన ఇమేజ్కి పూర్తి భిన్నంగా ట్రాన్స్ఫర్మేషన్ లుక్తో కనిపించబోతున్నాడు. నుదుటిన బొట్టు, పొడువాటి గడ్డం, దేవుడి బొమ్మ ఉన్న గొలుసుతో అఖిల్ లుక్ పవర్ఫుల్గా ఉంది. ఈ పాత్ర అతని కెరియర్లో నెవర్ బిఫోర్ అనేలా ఉంటుందనే టాక్ వినిపిస్తోంది. గ్లింప్స్లో ప్రేమ కన్నా ఏ యుద్ధం హింసాత్మకమైనది కాదు అనే డైలాగ్తో అఖిల్ను అర్జునుడిలా పరిచయం చేసిన తీరు నాటకీయతను పెంచింది. ఇందులో క్యారెక్టర్ డెప్త్, భావోద్వేగాలు మసాలా కమర్షియల్ ఫార్మెట్ను మించినట్లుగా అనిపిస్తోంది. ఇక కథ రాయలసీమ బ్యాక్డ్రాప్లో సాగుతుండడంతో అక్కడి ప్రాంతీయత, మానవ సంబంధాలు, ప్రేమ, రాజకీయం అన్నీ కలిసే కథనానికి ఓ గాఢతను ఇస్తాయని అర్థమవుతోంది. ఈ సినిమాలో అఖిల్ సరసన శ్రీలీల హీరోయిన్గా నటిస్తోంది. గ్లింప్స్లో ఆమె పాత్ర చిన్నగా పరిచయమైనా కథలో ఆమె పాత్ర కీలకంగా ఉండబోతుందన్న భావన ఏర్పడింది. సీనియర్ నటి ఈశ్వరీరావు ముఖ్య పాత్రలో కనిపించనుండగా, ఇటీవల కోర్టు సినిమాలో మంగపతిగా ఆకట్టుకున్న శివాజీ కూడా ఓ ప్రత్యేక పాత్రలో నటిస్తున్నారని సమాచారం. మ్యూజిక్గా ఎస్ఎస్ తమన్ బాణీలు ఇప్పటికే మంచి అంచనాలు పెంచుతున్నాయి. గ్లింప్స్లో వినిపించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమాకు ఎమోషనల్ వెయిట్ ఇస్తుందని భావిస్తున్నారు. నవీన్ కుమార్ సినిమాటోగ్రఫీ కూడా విజువల్స్కి రిచ్ లుక్ ఇచ్చేలా కనిపిస్తోంది. అన్నపూర్ణ స్టూడియోస్ మరియు సితారా ఎంటర్టైన్మెంట్స్ కలిసి నిర్మిస్తున్న ఈ చిత్రం టెక్నికల్గా కూడా హై స్టాండర్డ్ చూపిస్తోంది. ప్రస్తుతం షూటింగ్ ముప్పై శాతం పూర్తయిందని, త్వరలో కొత్త షెడ్యూల్ ప్రారంభం కానుందని సమాచారం. మేకర్ స్పీడ్ పెంచి షూటింగ్ పూర్తి చేసి గ్రాండ్ ప్రమోషన్తో సినిమా రిలీజ్ చేయాలని చూస్తున్నట్లు వినికిడి. ఇన్నిలా తెలా చూస్తే లెనిన్ సినిమా అఖిల్ కెరియర్లో ఓ కొత్త దశకు తెర తీసేలా ఉంది. ప్రేక్షకుల అంచనాలను అధిగమించి ఓ డిఫరెంట్ ఎట్ కమర్షియల్ హిట్ కావచ్చు అనిపిస్తోంది.